ఓం శ్రీ రాధాకృష్ణాయ నమః. మనకు భాద్రపద శుద్ధ అష్టమి రాధాష్టమి కదండి. మనకు త్వరలోనే రాధాష్టమి రాబోతూ ఉంది కదా. ఆ సందర్భంగా మనం ఈరోజు వీడియోలో అసలు Raasaleela అంటే ఏంటి, కృష్ణుడు Raasaleela జరిపినప్పుడు ఆయన వయస్సు ఎంత, అసలు గోపికలతో Raasaleela నృత్యం అనేది ఎందుకు చేశాడు, శ్రీకృష్ణుడు Raasaleela జరిపినటువంటి ప్రదేశము ఆ వంశీవటం ఈ రోజుకు బృందావనంలో ఉన్నాయా, ఉంటే ఎక్కడ ఉన్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అసలు మనకు భగవానుని యొక్క Raasaleela గురించి చెప్పుకునేంత అర్హత లేకపోయినప్పటికీ కూడా ఈ Raasaleela యొక్క పవిత్రత గురించి, స్వామి యొక్క తత్వం అనేది ఏమిటి అనేది కొందరైనా అర్థం చేసుకుంటారు అనే భావనతో ఈ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారని నమ్ముతున్నానండి. ముందుగా అందరూ వీడియోనైతే పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అద్భుతమైన విషయాలు దీనిలో దాగున్నాయి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. నుదుటిపైన కుంకుమ నింపుకోవడం అనేది ఎంత పవిత్రమైన భావనో శ్రీకృష్ణ raasaleela అనేది కూడా అంతే పవిత్రమైంది. శరత్కాలపు పౌర్ణిమ రోజు చల్లటి గాలులు వీస్తూ ఉన్న టైములో ఎర్రటి చంద్రుణ్ణి చూస్తే శ్రీకృష్ణ భగవానునికి ఎర్రని అందమైన శ్రీమతి రాధారాణి యొక్క చెంపలు గుర్తుకు వచ్చాయట. రాధారాణి గుర్తుకొచ్చిందట. అప్పుడు ఆ చంద్రునిలో రాధారాణి కనిపించిందంట కృష్ణ భగవానుల వారికి. అప్పుడు గోపికల్ని అందరినీ కూడా పిలవాలి, Raasaleela అనేది చెయ్యాలి అని ఒక కోరిక ప్రభువు మనస్సులో కలిగిందట. గోపికలు మాకు కృష్ణుడు కావాలి, కృష్ణుడు కావాలి, ఆయనతో మేము నృత్యం చేయాలి అనే కోరికతో కాత్యాయనీదేవి వ్రతాన్ని చేశారట. అందుకే వారి యొక్క కోరికను నెరవేర్చడం కోసం ఈ రోజున ఎలాగైనా సరే ఈ గోపికల యొక్క కోరికను నేను తీర్చాలి అని భగవానుడు భావించారట. వనములోకి శ్రీకృష్ణ భగవానుడు ప్రవేశించారట. ఆ వనం ఎలా ఉందో తెలుసా? అన్ని సీజన్లలో వచ్చే పువ్వులు, పండ్లు అన్నీ కూడా వచ్చాయట. అలాగే సుగంధ ద్రవ్యాల యొక్క పరిమళాలు అన్నీ కూడా ఆ శరత్ పౌర్ణమి రోజు వచ్చేశాయట. ఆ రోజున ఆ గాలిని పీలుస్తూ ఉంటే ఎంతో మధురమైన తీయటి హాయిని కలిగించే వాసన వస్తుందట. ఆ రోజున శ్రీకృష్ణ భగవానుడు వంశీవటం క్రింద నిల్చుని కృష్ణుడు వేణువును వాయిస్తూ ఉన్నారట. శ్రీకృష్ణుడు మొత్తం రోజుల్లో వాయించిన వేణువు కంటే కూడా ఈ Raasaleela జరిగిన శరత్కాలపు పౌర్ణమి రోజు వాయించిన వేణునాదానికి ఒక స్పెషల్ బెస్ట్ క్వాలిటీ అనేది ఉందట.
అంత మధురాతి మధురంగా ఉందట ఆ వేణునాదం. ఎలా వాయిస్తున్నారంటే ఒక్కొక్క గోపిక ఉన్న ప్రదేశంలో ఆ వేణువు యొక్క శబ్దం ఆయా గోపిక పేరుతో వినిపిస్తూ ఉందట. అది కూడా ఎవరి పేరు వేణువులో వస్తుందో కేవలం వారికి మాత్రమే ఆ వేణునాదం వినిపిస్తూ ఉందట. ఇక వేరే ఎవ్వరికీ కూడా ఆ సౌండ్ వినపడడం లేదట. భగవానుడు ఎవరికి వినిపించాలి అని అనుకుంటూ ఉన్నారో కేవలం ఆయా గోపికలకు మాత్రమే ఆ వేణునాదం వినిపిస్తూ ఉందట. గోపికలు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నారు కదండి. ఒకరేమో పాలు పితుకుతూ ఉంటే ఒకరేమో వంట చేసుకుంటూ ఉన్నారు, ఒకళ్ళేమో వడ్డిస్తూ ఉన్నారు, మరొకరేమో మరో పని చేసుకుంటూ ఉన్నారు. ఇలా వారి వారి పనుల్లో వాళ్ళు ఉన్నారు. వారు ఏ పని చేస్తున్నా కూడా మన కన్నయ్య ధ్యాసలోనే ఉన్నారు. ఎప్పుడైతే వేణునాదం వారి యొక్క పేరుతో సహా వారి చెవుల్లోకి ప్రవేశించిందో వారు చేస్తున్న పనిని అక్కడే వదిలేసి పరుగులు తీస్తూ వెళ్ళిపోతూ ఉన్నారట. ఒకరేమో సగం కాటుకతోనే, అంటే వాళ్ళు చక్కగా అలంకరించుకుంటూ ఉన్నారు కదా, కాటుక పెట్టుకుంటూ ఉన్నారు. అలాగే వేణునాదం వినిపించగానే ఆ సగం కాటిక పెట్టుకున్న కళ్ళతోటే పరిగెత్తుతూ ఉన్నారు. మరొకరేమో మరో పనిని వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఇంట్లో వాళ్ళు వాళ్ళను ఆపే ప్రయత్నం ఎంత చేసినా కూడా వాళ్ళు ఆగడం లేదట. వారికి ఒంటి మీద స్పృహ అనేదే లేదనమాట. స్వామి వేణునాదానికి అంత మంత్రముగ్ధులై వారిని వాళ్లే మర్చిపోయారు. వారికి భగవానునిపై అంత శుద్ధమైన ప్రేమ భక్తి ఉన్నాయి. వంశీవటం క్రింద వేణువు వాయిస్తున్న కృష్ణుణ్ణి గోపికలు చూసి, కృష్ణ, మీరు మమ్మల్ని పిలుస్తారని ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నామో తెలుసా, ఈ రోజుకు మా జన్మధన్యమైంది అన్నారట. అయితే శ్రీకృష్ణుడు ఏమన్నారో తెలుసా? చూసారా శరత్కాలపు చంద్రుణ్ణి చూసారా, ఎంత బాగున్నాడో కదా. శరత్కాలపు పౌర్ణమి రోజు యమునా నదిని చూసారా, ఎంత బాగుందో కదా. ఆ పుష్పాలన్నింటినీ చూసారా, ఆ పండ్లన్నింటినీ చూసారా, ఎంత చక్కగా పుష్పాలన్నీ వికసించాయో కదా. పండ్లు చూడండి ఎంత చక్కగా పక్వానికి వచ్చాయో. ఇక్కడి గాలులు చూసారా ఎంత హాయిగా వీస్తున్నాయో కదా. అన్నీ చూశారు కదా, బాగున్నాయి కదా. ఇవన్నీ చూడ్డానికే మిమ్మల్ని పిలిచాను, ఇక ఇళ్లకు వెళ్ళిపోండి అని అన్నాడట. కానీ గోపికలు, మేం వెళ్ళము అయ్యా, నువ్వే అనుకుని ఇంట్లో వాళ్ళందరికీ మేము సేవ చేస్తూ ఉన్నాం, కానీ మాకు నిజమైన పతివి నీవే, మేము నీతోనే ఉంటాము అన్నారట. భగవానుడు గోపికలకు మాత్రమే కాదండి, మనందరికీ, అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి కూడా, ప్రతి వస్తువుకి, అన్నిటికీ కూడా ఆయన ఒక్కరే పతి. సృష్టిలో అందరము కూడా ప్రకృతియే. కేవలం భగవానుడు మాత్రమే పురుషుడు, పురుషోత్తముడు. ప్రకృతి ఎప్పటికైనా ఆ పురుషోత్తముణ్ణి చేరుకోవాల్సిందే కదా. కృష్ణునికి గోపికలకు స్త్రీ పురుష సంబంధం కానే కాదు.
అలా ఆలోచిస్తే మనం అపరాధం చేసిన వాళ్ళం అవుతాము. అంత ఘోరంగా ఎప్పుడు కూడా మనం ఆలోచించుకోకూడదండి. అసలు Raasaleela అనేది చేసినప్పుడు కృష్ణుని వయస్సు ఎంతో తెలుసా అండి? 8 సంవత్సరాలు. అది భౌతికమైంది, బాహ్యమైంది కాదు, దివ్యమైనది ఆ లీల. ఆయన ఆనందాన్ని పొందడం కోసం కాదండి, తన భక్తులకు ఆనందాన్ని పంచడం కోసం చేసిందే ఈ Raasaleela nrutyam. అసలు గోపికలు ఎవరంటే భగవానుని యొక్క హ్లాదిని శక్తి, భగవానుని ప్రతిరూపమే శ్రీమతి రాధారాణి. అలాగే గోపికలు కూడా ఆయనే ఆయన ప్రతిబింబంతో ఆడుతూ ఉన్నారు. కామదేవుణ్ణే తన పాదాల వద్ద ఉంచిన స్వామికి కామవాసన అనేది ఉంటుందా చెప్పండి? ఇక రాసలీలకు వచ్చేద్దామండి. అయితే కృష్ణుడు ఇళ్ళకు వెళ్ళండి అని గోపికలతో చెప్తే వాళ్ళు మేము వెళ్ళము అని అన్నారు కదా. ఆ గోపికలతో స్వామి రాసనృత్యాన్ని ప్రారంభించారు. ఆ నృత్యం ఎలా ఉందో తెలుసా? ప్రతి ఒక్క గోపికతో కూడా కృష్ణుడు, ఒక గోపిక ఒక కృష్ణుడు, ఒక గోపిక ఒక కృష్ణుడు, ఇలా రౌండ్ రౌండ్గా చుట్టుగా కోట్లాది గోపికలతో కోట్లాది కృష్ణులు ఇలా ప్రతిబింబించి అందరితో కూడా భగవానుడు అద్భుతమైన నృత్యాన్ని చేస్తూ ఉన్నారట. ఇంద్రాది దేవతలు కూడా ఆ Raasaleela నృత్యాన్ని చూస్తూ ఎంతో ఆనందాన్ని పొందారట. మాకంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉంటారా? మాకు మాత్రమే కృష్ణుని సాంగత్యం దొరికింది, మేమే లక్కీ, మేమే గ్రేట్ అనే ఒక చిన్న భావన గోపికల్లో వచ్చిందట. ఠక్కున కృష్ణయ్య మాయమైపోయాడట. వాళ్ళందరూ అయ్యో కృష్ణుడేడి కృష్ణుడేడి అంటూ వెతుకుతూ చెట్టు పుట్టను అన్నింటినీ కృష్ణుడేడి కృష్ణుడేడి అని అడుగుతూ వెతుకుతూ ఉన్నారట. ఇంతలో వారికి 4 పాదాల గుర్తులు కనిపించాయట. అయితే కృష్ణుడు ఒక్కడే వెళ్ళలేదు, మరో గోపికతో వెళ్ళాడని వాళ్ళు అనుకున్నారట. మరి ఆ గోపిక ఎవరో తెలుసా అండి? ఆమె శ్రీమతి రాధారాణి. గోపికలు ఆ పాదాలను అనుసరిస్తూ వెళ్ళగా కొంచెం ముందుకు వెళ్ళాక కేవలం 2 పాదాలే ఉన్నాయట. కానీ ఆ పాదాల గుర్తులు భూమి లోపలికి ఉన్నాయట. వాటిని చూసి ఇప్పుడు కృష్ణుడు రాధను ఎత్తుకొని నడుస్తూ ఉన్నాడు అనుకున్నారట. మరికొద్ది దూరం వెళ్ళిన తర్వాత అక్కడ 2 పాదాలు మాత్రమే ఉన్నాయట. అలాగే శ్రీమతి రాధారాణి ఒక్కతే ఉందట.
కృష్ణుడు అక్కడి నుండి కూడా మాయమైపోయాడట. శ్రీమతి రాధారాణి ఇంకా గోపికలు కృష్ణుని కోసం ఏడుస్తూ విలపిస్తూ ఉన్నారట. అదే గోపీ గీతం. ఆ గీతాన్నైతే మనం మరోసారి విందామండి. ఇక వారి యొక్క ప్రేమకు కృష్ణుని హృదయం చలించిపోయిందట. వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చాడట. గోపికలు నెత్తిపై వేసుకునే కొంగు అలాగే వాళ్ళ యొక్క బట్టలన్నీ కూడా వాళ్ళ యొక్క కన్నీటితో తడిసి ముద్దైపోయాయట. కన్నయ్య కనిపించలేదని అంతసేటు ఏడ్చారనమాట. వాళ్ళు కృష్ణుణ్ణి చూసి వాళ్ళ తడి కొంగులను భూమిపై పరిచి, రా కృష్ణ రా, ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు అలా ఇలా వెళ్ళిపోతూ ఉంటే మాకు కంగారు వస్తుంది తెలుసా, రా వచ్చి ఇక్కడ కూర్చో, నువ్వు అలా ఇలా వెళ్ళకు అని అన్నారట. కృష్ణుడు ఆ తడి వస్త్రాలపైనే కూర్చున్నాడట. అప్పుడు గోపికలు కృష్ణుణ్ణి ఒక ప్రశ్న అడిగారట. కృష్ణ, నువ్వు ప్రేమించే వారిని ప్రేమించేవాడివా, లేకపోతే ప్రేమించకపోయినా ప్రేమించేవాడివా, లేదా ప్రేమించినా పట్టించుకోని వాడివా? నీది ఈ మూడింట్లో ఏ తత్వమో చెప్పు అని అడిగారట. అప్పుడు కృష్ణుడు, నాది ఈ మూడు రకాల తత్వాల్లో ఏదీ కాదు, నేను నాలుగవ రకం. ప్రేమించిన వాళ్లను కొద్దిసేపు ఎదురుచూసేలా చేసి కనిపించి కనిపించినట్లుగా మాయమై వెయిట్ చేయిస్తాను, ఆ తర్వాత ప్రేమిస్తాను. ఎందుకంటే ఆ ఎదురుచూపులతో వారికి నాపై భక్తి అనేది తీవ్రమై ఎప్పటికీ కూడా వారు నన్ను వదిలిపెట్టలేరు, వదల్లేరు. అది నా తత్వం అని కృష్ణుడు చెప్పాడట. మళ్ళీ కృష్ణుడు రాసలీలను ప్రారంభించారట. ఇంత అద్భుతమైన Raasaleela జరిగిన ప్రదేశాన్ని మనం బృందావనంలో ఇప్పటికీ కూడా చూడవచ్చండి. ఇది నిధివనకు కేవలం 750 మీటర్ల దూరంలో మాత్రమే ఉందండి. నడిచి కూడా వెళ్ళొచ్చు. అక్కడున్న వటవృక్షం వరదల్లో మునిగిపోతే భక్తులు ఆ వటవృక్షము నుండి ఒక కొమ్మను సేకరించి తర్వాత సేమ్ ప్లేసులో నాటితే ఇప్పుడు అది ఎంతో పెద్ద వటంగా మారిపోయిందట. ఆ ప్లేస్నే వంశీవట్ అని అంటారండి. అక్కడ అనుభూతి, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనం కావలించుకుంటే కలిగే అనుభూతి అంతా ఇంతా కాడు. అది అనుభవించి తీరాల్సిందే అండి. అంత ప్రశాంతంగా అనిపిస్తుంది మనస్సుకి. పవిత్రమైన శ్రీకృష్ణ రాసలీలా నృత్యం గురించి విన్నారు కదండి. మనం మరొక వీడియోలో నిధివన్ గురించిన మిస్టరీ ఏమిటి అనేది తెలుసుకుందాము. ఇప్పటికీ కూడా Radhakrishna లు అలాగే గోపికలతో కృష్ణ భగవానుడు ప్రతిరోజు రాత్రి రాసలీలా నృత్యాన్ని చేయడానికి వస్తున్న ప్లేస్ నిధివన్, దాని గురించిన విషయాలు తెలుసుకుందాం. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. Thank you for watching.